ఇప్పుడు ఏం చేస్తున్నా, అందుకే ప్రెస్ మీట్ పెట్టి చెప్పిన. అవును, డెఫినెట్గా నేను ఒకటే డెఫినెట్గా ఎందుకు చెప్తున్నా అంటే, నేను ఈ సోషల్ మీడియా అనే దాని మీద రేపు పొద్దున ప్రో ఇటువంటి అన్ని ప్రోత్సహించి వీళ్ళు ఎవరో సోషల్ మీడియాలల్లో చిల్లర పైసలకు ఆశపడి ఇట్లాంటి చిల్లర పోస్టులు పెడితే రేపు కేసులు అయితే కాపాడే పరిస్థితి కూడా ఉండదు. అది కూడా చెప్తున్నా. ఎందుకంటే మేము వచ్చి ఐదారు మేము వచ్చి ఐదేళ్ళు కాలే చారి గారు, మేమేం తీసుకోండి, మేము వచ్చి ఐదు నెలలు అయింది. మేము ప్రజాపాలన మీద దృష్టి సాధిస్తున్నాము. ఎవరి మీద యాక్షన్లు తీసుకోవాలి, ఎవరు చేసే పనుల మీద మేమేదో మాకున్న పవర్ని యూజ్ చేసి వాళ్ళని అనగదొక్కే ప్రయత్నం చేస్తలేం గత ప్రభుత్వాలు చేసినట్టు. కేవలం వాళ్ళకు వార్నింగ్లు ఇస్తున్నాం చేయకండి అని చెప్పి. చేస్తే చేసే రోజు ఒకవేళ ఇట్లనే అతిగా చేస్తే చేసేది జరుగుద్ది ఏదో రోజు జరుగుతుంది. అప్పుడు మీరే అంటారు ఇదేంది అంటే వాక్ స్వాతంత్రం లేదా పెట్టేటోడు పెడతారు కదా, మళ్ళీ ఇదే రివర్స్ క్వశ్చన్ మళ్ళీ మీరే ఇస్తారు మాకు. అంటే ప్రజలు చెప్పాల్సింది కూడా చెప్పనియరా, ప్రభుత్వాలు అనగదొక్కుతున్నాయి. నేనేమంటున్నా, పెట్టండి, మంచి మెసేజ్లు పెట్టండి, కన్స్ట్రక్టివ్ మెసేజ్లు పెట్టండి, పాలనను కరెక్షన్ చేసే విధంగా పెట్టండి తప్ప తప్పుడు పెట్టొద్దు అంటున్నా. యాక్షన్ తీసుకోవడం ఏం చారి గారు రెండు నిమిషాల పని. తప్పుడు ప్రచారము చేయొద్దని చెప్తున్నా. ప్రజాస్వామ్యబద్ధంగా చేస్తలేరు వాళ్ళు, కానీ మేము ఏదైనా చేస్తే ప్రజాస్వామ్యం మధ్యన వస్తుంది మళ్ళీ మనకు దాంట్లో కూడా ఒక సబ్జెక్ట్ ఉంటుంది కదా. ఇప్పుడు ఇప్పుడు వాళ్ళు పెట్టిన పోస్టులు తప్పుడు అని ప్రూవ్ చేసి మనం కేసులు కట్టొచ్చు. కానీ ఇప్పుడు నేను మీరు అడిగిరు కాబట్టి చెప్తున్నా, మేము కన్స్ట్రక్టివ్ లైన్లో ఉన్నాం కాబట్టి ఇంకా ఆ పాలన మొదలు పెట్టలే. వాళ్ళకుండే అలవాటు ఎవరెవరిని తీసుకుపోయి లోపల జర్నలిస్ట్ అని లోపల వేసిన అలవాటు, జర్నలిస్ట్ అని అరెస్ట్ చేసుడు, నెలలు నెలలు జర్నలిస్ట్ కనపడకుండా దాచిపెట్టుడు, వాళ్ళ మీద పోరాటం చేసిన వాళ్ళను. మేము మేము అది చేయట్లేదు. మేము ఎందుకు చేస్తలేమంటే చెప్తున్నాం. ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడే కదా మొదలైంది, ఇంకా ఎన్ని రోజులు చేస్తారు అని మేము ఎందుకు చెప్తున్నాం, ప్రజలకు చెప్తున్నాం మీ ద్వారా మీ ద్వారా ప్రజలు తప్పు, మమ్మల్ని ఎవ్వరు తప్పుగా అర్థం చేసుకున్నా మేము పట్టించుకోము. బీఆర్ఎస్ వాళ్ళు ఎన్ని తిట్టినా పట్టించుకోము. మేము పట్టించుకునేది ప్రజలను. మా కోటేసి గెలిపించిన ప్రజలు మమ్మల్ని నమ్మమని కోరుకుంటున్నా. ముప్పై ఒక్క లక్ష ముప్పై ఒక్క వెయ్యి ఐదు ముప్పై ఒక్క వెయ్యి కోట్లు ప్రభుత్వం కేటాయించింది. దశల వారీగా చేస్తున్నారు. రేపు పంద్రా ఆగస్టు రోజు నుంచి రెండు లక్షల పై చిలుకుది స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఫస్ట్ ఫేజ్లో ఒక ఫేసు, సెకండ్ ఫేజ్, ఇప్పుడు థర్డ్ ఫేసు. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఇదే నేను అంటున్నా, కన్ఫ్యూజ్ చేస్తున్నారు టోటల్గా. రేపు పొద్దున డాక్యుమెంట్ అయితే ఉంటుంది కదండి, ఎంతమందికి వచ్చినాయి డబ్బులు, ఎంతమంది దీంట్లో లబ్ధిదారులు లేరు అనేది అయితే ఓపెన్ డాక్యుమెంటే కదా. ఎంత ఎంత డబ్బు డిస్పర్స్ అయింది గవర్నమెంట్ నుంచి, ఎంతమంది రైతులకు అందింది.
దాని గురించి వాళ్ళు ఆవేశపడి ఎందుకు చెప్తుర్రు? రేపు పొద్దున పదిహేను పంద్రా ఆగస్టు అయిపోయిన తర్వాత ఎప్పుడైతే రైతు రుణమాఫీ అనేది అయిపోయింది ఈ దఫాలు అని మనం చెప్పినప్పుడు ఒక మేమే ఒక డాక్యుమెంట్ రిలీజ్ చేస్తాం కదా, ఎన్ని అకౌంట్లకు వేసినాము, ఎంత వేసినాము, ఎంతమందికి వేసినాము అనేది. వాళ్ళు ఎందుకు ఆవేశపడి సగం కాకముందే వాళ్ళు మాట్లాడి ప్రజల్ని కనిపించాల్సిన అవసరం ఏమో? నేను ఒకటే చెప్తున్నా మీకు, కాగ్నిజెంట్ మనదేనా? ఏ కంపెనీ మన మన పార్ట్నర్స్ ఉన్నారో చెప్తాము. వాల్స్ కారా హోల్డింగ్స్లో ఎవరున్నారు మన పార్ట్నర్లు? ఆర్సీఎం, ట్రైజన్, హెచ్సిఏ, వరల్డ్ బ్యాంక్లోనైతే మనది కాదు, వరల్డ్ బ్యాంక్ అయితే మనది కాదు కదా, వాళ్ళదే కదా. వివెంట్ ఫార్మా, చార్ల్స్ క్వాబ్, అడోబ్ సిస్టమ్స్, ఇవన్నీ నేను అనేది ఏంటంటే ఒకటి స్వచ్ఛ బయో అనే దాన్ని పట్టుకొని మిగతా ముప్పై కంపెనీలతో చర్చలు చేసిన దాన్ని కూడా ఇక మనం తప్పుదో పట్టిస్తాం. అంటే ఇప్పుడు నేను అక్కడ కంపెనీలో ఏమైందనేది మీకు క్లారిటీ ఇచ్చిన, దాన్ని వాళ్ళు కనిపెట్టేది ఏంది? ఆ కంపెనీలో ఎవరన్నా మనకు తెలిసిన వాళ్ళు కానీ మనకు దగ్గర వాళ్ళు కానీ పార్ట్నర్లు ఉన్నప్పుడు పెద్ద దాన్ని వాళ్ళు కనిపెట్టి మనకు చెప్పాలన్నా ఏంది? అది ఎవరైనా ఆన్లైన్లో వెతికితే దొరికేదేనా? దాంట్లో మేము దాచిపెట్టి చేసేది ఏముంది, దొంగతనం చేసేది ఏముంది? రేపు పొద్దున నిజంగానే దానికి ఫ్రీ భూమి ఇచ్చినాం అనుకుందాం, దానికి అనుకున్న దానికంటే ఎక్కువ పెట్టుబడులు ఇచ్చినాం అనుకుందాం, అప్పుడు అప్పుడు నిలబెట్టండి. నేను ఎప్పుడైనా ఒకటే చెప్తున్నా, తప్పు చేస్తే ప్రతిపక్షాలకు అధికారం ఉంది మాట్లాడడానికే. తప్పు కాకముందే తప్పు జరుగుతుందనో, తప్పు జరుగుతేమోననో, తప్పు జరగబోతుందేమోననో ఏదో విధంగా ఊహించి వీళ్ళంతలో వీళ్ళే మదనపడి, అంటే రోజు వీళ్ళు టార్గెట్ ఇవ్వాలి, ఏమన్నా టార్గెట్ చేసినారా? లేదు సార్. అరే మరి ఎట్లా మీరు టార్గెట్ చేయకపోతే ఎట్లా మరి వాళ్ళు ఫ్రీగా బతుకుతున్నారు? రోజు ఒక్కసారైనా టార్గెట్ చేయాలనేది ఒక కండిషన్ పెట్టిర్రు వీళ్ళు. ఆ పాపం ఆ కింద పని చేసే వాళ్ళు నెల జీతం వాళ్ళు ఎన్ని పోస్టులు పెట్టిర్రా ఈ నెల అంటే, సార్ ఏడా సార్ దొరకలేరు వాళ్ళు, ఎక్కడ దొరకకపోతే మీకు జీతాలు ఉండవు అంటే మరి ఎట్లా దొరికించుకోవాలి? ఏదో ఫోటో మార్పింగ్ చేయాలి, లేకపోతే ఎక్కడి నుంచైనా దొరకంగానే అబ్బా చేతులు కొట్టుకుంటారు కదా నాసాల కనుక పైన పోయి మనం సక్సెస్ఫుల్ గా లాంచ్ చేసినప్పుడు టీవీలో చూపిస్తాం, అందరు దొరికింది సార్, ఎట్లా అంటారు, ఒక్క కాడ దొరికింది సార్, పేరు దొరికింది సార్, అరే కమాన్ ఇక మీరు అందరు ఇదే పని మీద ఉండాలి, రానున్న నలభై ఎనిమిది గంటలు ఎవరు నిద్రపోవద్దు, ఒక్కొక్కరు యాభై పోస్టింగ్లు పెట్టాలని చెప్పి ప్రచారం చేస్తున్న పరిస్థితి లేదు. సంపాదించిన పదేళ్ల సంసారం సంపాదనను కేవలం సోషల్ మీడియా వీటి మీద పెట్టి ప్రభుత్వ వైఫల్యం చేయకుండా వైఫల్యాలను కాకముందే అయినట్టు ప్రజలలో ఒక ఒక ఆలోచన రేకెత్తించే ప్రయత్నం చేస్తుర్రు. దాన్ని తిప్పికొట్టడానికే నేను పదే పదే నేను ముఖ్యంగా ఢిల్లీలో ఉన్న ఎక్కడున్నా వీలైనంత మటుకు మీ ప్రెస్ ద్వారా ఈ విషయాన్ని తెలియజేస్తాను.
ఎవరన్నారు? టిఆర్ఎస్ బీఆర్ఎస్ వాళ్ళు, టిఆర్ఎస్ అనేది లేదు అయిపోయింది. కానీ బీఆర్ఎస్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు సమ్ నెలకు ఆరు వేల ఆరు వందల కోట్లు వడ్డీ కడుతున్నాం. తొందరపాటు వల్ల పది నుంచి పన్నెండు పర్సెంట్ వడ్డీ రేట్లకు తెచ్చి మరీ ఇక్కడ వ్యాపారం చేసిర్రు రాష్ట్ర ధనంతో. ఇలా వాళ్ళ నిర్లక్ష్యం వల్లనే వడ్డీలు పెరిగి మన కామన్ మ్యాన్ మీద, అంటే ఒక సగటు మనిషి మీద భారం పడ్డది. వరల్డ్ బ్యాంక్ నుంచి ఒక పర్సెంట్కు రెండు పర్సెంట్కే రుణాలు వచ్చే అవకాశం ఉంది మనం మాట్లాడుకుంటే మౌలిక సదుపాయాల మీద. వరల్డ్ బ్యాంక్తో చర్చలు ఎందుకు చేస్తున్నామంటే ఇప్పుడున్న లోన్స్ కూడా వడ్డీ రేట్లు తగ్గించే ప్రయత్నం చేద్దామన్న ఒక ఆలోచనతోటి వాళ్ళతోటి ఇక్కడ ఉన్న పరిస్థితులను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. వరల్డ్ బ్యాంక్ దగ్గరకు పోతే అంటే వీళ్ళ ఉద్దేశం ఏంది, రెండు వేల నాలుగు ముందు భారతదేశంలో ఏమి టాటాలు బిర్లాలు ఎవరు వ్యాపారం చేయలేదా? వరల్డ్ బ్యాంక్లో వచ్చి పెట్టుబడి పెట్టి అప్పుడు ఇంత దౌర్భాగ్య పరిస్థితి ఏముంది? అరవై వేల కోట్ల అప్పున్న తెలంగాణను ఏడు లక్షల కోట్ల అప్పుకు తీసుకుపోయినటువంటి దౌర్భాగ్య పరిస్థితి బీఆర్ఎస్ వాళ్ళు చేసిర్రు. మరి ఈ అప్పులన్నీ ఎక్కువ రేట్లకు తెచ్చిర్రు ఇంట్రెస్ట్. ఇప్పుడు మేము చేస్తే తట్టుకోలేకపోతున్నారు. ఎందుకంటే ముఖ్యమంత్రి ఒక్కసారి కూడా వరల్డ్ బ్యాంక్ ఏడుందో చూడలే ఆయన ఫామ్ హౌస్ లో వండుకొని. ఇప్పుడున్న ముఖ్యమంత్రి అప్పుడే వరల్డ్ బ్యాంక్ దాకా పోయిందంటే చాలా పురోగతి చెందుతుండు, ఏమైనా చేయగల మనల్ని మర్చిపోగాలి ప్రజలు అని చెప్పి వీళ్ళు ఒకటే తప్పుడు ప్రచారం చేసి బయటకు వస్తున్నారు. నేను దాని మీద యాక్చువల్గా నిన్న న్యూస్ మీద నేను వాస్తవంగా అమర్ రాజా బ్యాటరీల మీద వాళ్ళ సంస్థకు మనం ఏమైనా మిస్టేక్ జరిగిందా లేదా అనే దాని మీద ఎంక్వైరీ చేస్తున్నాం. బేసిక్ ఏంటంటే ఒక స్టేట్మెంట్ వల్ల తెలంగాణకు నష్టం జరిగే ప్రయత్నం ఎవరైనా చేయిస్తుర్రా? ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ. నిజంగానే మనం పెట్టుబడులు ఎంకరేజ్ చేస్తున్న పరిస్థితి మనం ఉన్నప్పుడు నిజంగానే అమర్ రాజా బ్యాటరీ సంస్థకు సంబంధించినటువంటి ఓనర్స్ కానీ ఎవరైతే స్టేట్మెంట్ ఇచ్చిన వ్యక్తులకు కానీ వాస్తవంగా తెలంగాణ ఏం చేసింది అనేది మన అధిక అధికారికంగా మనోళ్ళు డిసైడ్ చేస్తారు అది ఏందనేది. ఎందుకంటే ఆ స్టేట్మెంట్ వెనుక రాజకీయ కోణం ఉందా, వాస్తవంగానే ఏమన్నా జరిగిందా అనే దాని మీద మేము తర్వాత చెప్తాం. నేను ఒకటే చెప్తున్నా, దావోస్కి దీనికి మధ్యన మొత్తం మూడు నెలలు మనం బేసిక్గా ఎన్నికల దాంట్లో ఉన్నాం. మేము పరిపాలించింది ఐదు నెలలు. దావోస్లో సైన్ చేసి వచ్చినాము, నెగోషియేషన్స్ నడుస్తున్నాయి. మేము ఇది చెప్పే ముందు మేము చెప్తాం, ఎప్పుడు చెప్తాం, ఈ సంవత్సరం అయిపోయిన తర్వాత దావోస్లో జరిగిన అగ్రిమెంట్లకు ఇక్కడ జరుగుతుంది ఏందనేది మేము రిలీజ్ చేస్తాము. ఇవన్నీ పైప్ లైన్లో ఉన్నాయి. ఇప్పుడు ఎందుకు పైప్ లైన్ అంటే టూ త్రీ మంత్స్ క్రితం జరిగినటువంటి డిస్కషన్. నేను కేటీఆర్ గారిని అడుగుతున్నా, సూట్ బూటు మే కిషన్ కనయ్య అమెరికా జెనీవా కిత్నే బార్ గయా అని అడిగిన లాస్ట్ టైం, ఏది పదేళ్ళ.
పదేళ్ళల్లో అంటే దానికి ఎగ్జిక్యూషన్ అయిపోయి ఉండాలి కదా. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా వాళ్ళ ప్రభుత్వం ఉండే, మేము రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇప్పుడు అధికారంలో, ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నాము. ఇరవై మూడు నుంచి మేమున్న ఎనిమిది నెలల్లో ఐదు నెలల రెండు సార్లు విదేశాలకు పోయినాము. మేము ఏ కంపెనీలతో మాట్లాడినామో మేము ఆ రోజు ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసినాము. దాని మీద మీరు అడిగిన దానికి మేము కంపల్సరీ మా వాళ్ళకు మన డిపార్ట్మెంట్, IT department వాళ్ళకి చెప్పి ఏం జరుగుతుందో ప్రాసెస్ని మేము డిక్లేర్ చేస్తాం. నేనేమంటున్నా, గత ప్రభుత్వంలో పదిహేను కేటీఆర్ ఎన్ని ట్రిప్పులు పోయిండు, ఎన్ని ట్రిప్పులలో ఎన్ని ఎంఓయూలు సైన్ చేసిండు, ఎన్ని ఎంఓయూలు మెటీరియలైజ్ అయినాయి, ఎన్ని ఎంఓయూలు మెటీరియలైజ్ అయితే ఎన్ని లక్షల మంది ఉద్యోగాలు వచ్చినాయి అనేది ఫస్ట్ వాళ్ళు కూడా చెప్పాలి. ఎందుకంటే మరి అన్నిసార్లు పోయినప్పుడు మేము ఎన్నిసార్లు పోతేనే ఇన్ని వేల మంది ఉద్యోగాలు క్రియేట్ అవుతుంటే, మరి వాళ్ళు అన్నిసార్లు పోయారు కదా. మరి ఇప్పటికి ఎవరు ఖాళీగానే ఉండొద్దు తెలంగాణలో, అసలు ఎవరికి నిరుద్యోగం అనేది ఉండొద్దు. వీళ్ళు పైప్ లైన్లకు నిజంగా చిత్తశుద్ధితో పనిచేసటం, మేము చిత్తశుద్ధితో పనిచేస్తాం. నువ్వు అడిగిన సమా ప్రశ్నకు జవాబు ఇవ్వాల్సిందే. ఎందుకు విత్ ఇన్ సిక్స్ మంత్స్లో మీకు స్ట్రీమ్ లైన్ అయితే, అంటే మనం ల్యాండ్ అలొకేషన్స్, మ్యూచువల్ అండర్స్టాండింగ్స్ ఇవన్నీ కూడా వన్ ఇయర్ ప్రాసెస్ ఇది. ఈరోజు అమెరికా నుంచి పోగానే వాళ్ళు మన వెనక విమానాల్లో వాళ్ళు కూడా ఎక్కి రారు కదా సామాన్ వేసుకుని. మనం మాట్లాడి వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు వయబిలిటీస్ అన్ని చెక్ చేసుకుంటారు. మనం ల్యాండ్ ప్రొక్యూర్మెంట్ వాళ్ళకి ఏమేమి ఫెసిలిటీస్ కావాలి, వాళ్ళకి ఏం బెనిఫిట్స్ ఇస్తామో వాళ్ళ టీం వచ్చి ఒక టూ త్రీ మంత్స్ ప్రాసెస్ ఉంటుంది, నెగోషియేషన్ ప్రాసెస్. ప్లస్ మన దగ్గర ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలంటే మన దగ్గర స్కిల్ డెవలప్మెంట్ గురించి ఎందుకు మాట్లాడుతుంటే ఇవాళ రేవంత్ రెడ్డి గారు చెప్పండి. మనం ఎన్ని దేశాలకు పోయి ఎన్ని ముచ్చట చెప్పొచ్చినా వాడు వచ్చి కంపెనీ పెట్టినప్పుడు ఆ కంపెనీలో ఉద్యోగం చేయాలనేటానికి వాడికి చదువున్నా వానికి ఉన్న స్కిల్ అనేది ఇంకా ఉండాలి కదా. దానికోసమే ఈరోజు మనం స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీని తీసుకొచ్చి వీలైనంత వరకు ఈ కంపెనీస్ వచ్చే కంపెనీస్కి వాళ్ళకి కావాల్సిన రిక్రూట్మెంట్ స్కిల్ ఏందనేది చూసి దాన్ని వాళ్ళ తోటి మనం అనుసంధానం చేసి చేసినప్పుడే ఉద్యోగం హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ చేయగలుగుతాం. పెట్టుబడులు తీసుకొస్తామని ముచ్చట ఎప్పుడు కాదు, దాని వెనుక చాలా గ్రౌండ్ వర్క్ చేయాల్సి ఉంటుంది. ఒక మనిషిని ఉద్యోగంలో పెట్టాలంటే ఇప్పుడు నేను ఇంజనీరింగ్ చదువుతాను, నాకు ఉద్యోగం ఇవ్వాలంటే నాకు ఇంజనీరింగ్ సర్టిఫికేట్ ఒక్కటే సరిపోదు. సర్టిఫికేట్తో పాటు వాళ్ళు చేసేటువంటి ఏదైతే జాబ్ ప్రొఫైల్ ఏంది, దాంట్లో నేను సూట్ అవుతున్నా లేనా, నా స్కిల్స్ సెట్ అయితే లేదా అని చూసుకోవడానికి ఈరోజు రేవంత్ రెడ్డి గారు అంత ఆలోచించే ఈ స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ పెట్టి అంత ఇండస్ట్రియలిస్ట్ మహేంద్ర మహేంద్ర గారిని తీసుకొచ్చి ఇప్పుడు దాన్ని చైర్మన్ చేసి ఒక ఫోకస్డ్ ఉండాలని చెప్పి ఆలోచనతోటి ఒక ప్రక్రియ చేస్తుంది.